ఈ కూలగొట్టుడు అనేది నిత్యం అనునిత్యం ఇదే సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరంన్నర కాలంలో ఎక్కడ చూసినా కానీ ఈ కూల్చివేతలు అయిపోయి ఊరంతా కూడా ఒక బొందలగడ్డలాగా కనబడతా ఉంది. దీనికంటే ముందు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి అప్పటి మక్కాన్ సింగ్ ఈ బొందలగడ్డగా మారింది ఊరు ఓసీఫై చేయబట్టి అని చెప్పేసి మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఓసీఫై అక్కడెక్కడో మూలకున్నది కావచ్చు, కానీ ఇవాళ నడి లక్ష్మీనగర్ను మొత్తానికి నామరూపాలు లేకుండా చేసే పని చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ అందరికి కూడా పట్టాలు ఉన్నాయి, ఇటువైపు పట్టాలు ఉన్నాయి. పట్టాలు ఉన్నటువంటి వాళ్లకు ఎక్కడైనా కానీ టౌన్లో ఎవరికి కూడా వెడల్పు చేయాలని కానీ ఒక చట్టం ఉంటుంది, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు తీసుకోకపోతే మేము ఇరవై ఫీట్లు తీస్తాం, మేము తీస్తే ఇంకెక్కడికైనా పోయి రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తే ఎక్కువ తీస్తాం, లేకపోతే తక్కువ తీస్తాం అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తాం. ఆయన ప్రభుత్వం అనేటువంటి నేర ప్రభుత్వం ద్వారా భయపట్టించుకుంటూ ఒక గుండాలాగా వ్యవహారం చేసుకుంటూ ఇక్కడ ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. నిన్నటికి నిన్న ఈ ప్రాంతంలో కూలగొడతా ఉంటే మరి ఏ అధికారి నోటీస్ ఇచ్చింది? ఇక్కడ ఎవరి నోటీస్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ వాళ్ళు చెప్పినటువంటి మెజర్మెంట్ చూస్తే నూట యాభై ఫీట్ల రోడ్డుకు మారే విధంగా ఉన్నది. అరే రాజీవ్ గాంధీ వన్ రోడే వంద ఫీట్లు ఉంటే ఈ ఒక చిన్న గల్లీకి ఇంత పోయే దానికోసం నీకు ఇన్ని ఫీట్ల రోడ్ ఎందుకు, ఇంతమందిని రోడ్డు పాలన చేసుడు ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు ఇండ్ల ఓనర్లు అడిగితే నిన్నటికి నిన్న వాళ్ళ మీద ఇక్కడ ఉన్నటువంటి వన్ టౌన్ సిఐ గారు ఇంద్రసేనారెడ్డి గారు వచ్చేసి దౌర్జన్యం చేస్తూ ఆ ఒక మా శ్రీనివాస్ అనే మిత్రుణ్ణి ఇవాళ దుర్భాషలాడుతూ చెప్పరాని విధంగా భాష మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ టౌన్కి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఏ చట్టంలో ఉన్నది నువ్వు ఈ విధంగా బెదిరియమని చెప్పి, నీకు ఎవరిచ్చిండ్రు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి, అసలు నువ్వు ఇక్కడ రావడానికి నీకు ఏ విధమైనటువంటి ఆర్డర్ ఉందో మీరు దయచేసి చెప్పాలి. గతంలో కూడా ఇక్కడ వారు వచ్చినప్పుడు మేము అడిగినాం, మీకు ఏ విధమైనటువంటి ఆర్డర్స్ ఉన్నాయి, మీకు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి ఏ డిపార్ట్మెంట్ అడిగింది? ఇది కూలగొట్టడానికి మున్సిపల్ హక్కు ఉందా లేకపోతే సింగరేణికి ఏం హక్కు ఉన్నది అని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళెవరు ఇక్కడికి వచ్చి ఇవ్వడానికి? ఏ అధికారి కూడా ఇక్కడికి రాడు, అంతా ఇండైరెక్ట్. రాత్రిపూట మాట్లాడతారు, అధికారులకు చెప్తే ఈ పక్కనున్న వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తాడు. మీరు తీసుకుంటే ఐదు ఫీట్లు తీస్తాం, లేకపోతే పది ఫీట్లు తీస్తాం, ఇరవై ఫీట్లు తీస్తామని ఈ విధంగా భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ గోదావరిఖనిలో ఒకప్పుడు ఇంత చైతన్యవంతమైనటువంటి ప్రాంతం. మేము ఇక్కడ ఉన్నటువంటి సమస్త ప్రజలకు, నాయకులకు నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాను, ఇట్లా అధికారులు భయపట్టించి, ఇట్లా ఎమ్మెల్యే భయపట్టించి, ఈ ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి తాబేదారులు భయపట్టిస్తే ఎన్ని రోజులు ఇట్లా బతకడం మనం? నిన్న జరిగినటువంటి సంఘటనను మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
ఆ సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియా మాధ్యమంగా వారి మీద వాళ్ళు ఏం మాట్లాడినా అన్నీ కూడా వచ్చినాయి. ఆ శ్రీనివాస్కు న్యాయం జరగాలని, అదేవిధంగా ఈ కూల్చివేతలను ఆపాలని చెప్పి ఒక మీటింగ్ పెట్టు, మనం కలెక్టర్ ద్వారా మీటింగ్ పెడతావు, అడిషనల్ కలెక్టర్ ద్వారా మీటింగ్ పెడతారు, కానీ ఇది ఎవరి దౌర్జన్యం ప్రకారం జరుగుతుందని మేము అడుగుతున్నాం. ఇక్కడ చట్టాలు కానీ ప్రజాస్వామ్యం కానీ లేదా? ఇక అక్కడ పోతే అంతర్గాంలో ఆ బూడిద దోసుకోవడం కోసం ఓ ఏజెంట్ను పెట్టుకున్నట్టు అంతర్గాం ఎస్ఐని పెట్టుకున్నాడు. ఎవరన్నా మా పార్టీ కార్యకర్తలు ఉంటే మీరు పార్టీ మారాలా, లేకపోతే మీ మీద కేసులు పెడతామంటాడు అంతర్గాం ఎస్ఐ. ఇప్పుడు మళ్ళీ బూడిద చాలైన బూడిద చాలడు కావడం కాగానే కాంట్రాక్టర్లు బెదిరిస్తూ ఉంటాడు. మీరు ఆ ఏబీసీ శ్రీనివాసరెడ్డికి అప్పచెప్పాలి, ఆయన నడపాలి, ఎమ్మెల్యేకి కలవాలని చెప్పి. ఇది ఎక్కడ ఉన్నది? నేను గౌరవ సిపి గారిని అడుగుతా ఉన్నాం, సార్, ఈ యొక్క తెలంగాణ పోలీస్ అంటే మన అందరికీ చాలా గౌరవం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా మన పోలీసులు వేరే దేశాలకు పోయి కూడా పనిచేసి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మీరు మీరు ఈ టౌన్లో ఉండగా ఇవన్నీ జరగడం చాలా బాధాకరమైన విషయం. మీరు తప్పకుండా ఈ వ్యవహారాల మీద యాక్షన్ తీసుకోవాలి, ఈ కూల్చివేతలను ఆపాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎటువంటి పరిస్థితి ఎదిరించేందుకు చేయాలి? నువ్వు కలెక్టరో, అడిషనల్ కలెక్టరో, మున్సిపల్ కమిషనరో ఇంకెవరో కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ బెదిరించుల దూరతోటి అసలు ఇక్కడ ఎవరికి ఆర్డర్ ఇచ్చినట్టు మీరే అడగండి. ఎవరన్నా వచ్చి ఆర్డర్ ఇచ్చినరా? ఆరు డిజైన్ కూడా నట, ఇల్లు కట్టుకునేది రెండు ఫ్లోర్లు కట్టుకోవాలన్నట, అది ఆయననే ఇస్తాడట డిజైన్, ఆ డిజైన్ ప్రకారం కట్టుకోవాలన్నట. ఇది ఎక్కడన్నా ఉంటుందా అండి? ఒక ఆయనకు పైసలు ఉంటాయి, ఒక ఆయనకు పైసలు ఉంటాయి, ఒక ఆయన రేకులు వేసుకొని ఉంటాడు. మరి ఇది ఎట్లా న్యాయం అవుతుందో మక్కాన్ సింగ్ గారు చెప్పాలని చెప్పి ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. ఏమన్నా అంటే ఇల్లు కూలగొడితేనే డెవలప్ అనుకుంటాను. డెవలప్ ఎక్కడిది? నువ్వు ఓసీ ఫైలా ఆరు వందల మందిని పంపించినా అని చెప్పి, బయటి రాష్ట్రాల వాళ్ళని ఎలగొట్టినా అని చెప్పి వీడియోలు పెట్టుకున్నావు. మళ్ళా ఎనిమిది వందల మంది వాళ్ళు వచ్చి పనిచేస్తారు. నా ఊర్లో ఉన్న పిల్లలకు ఉపాధి దొరుకుతూనే అభివృద్ధి అవుతుంది. నా ఊర్లో ఉన్న వాళ్ళు ఇక్కడ సామాను కొంటేనే అభివృద్ధి అవుతుంది తప్పించి నువ్వు రోడ్లు కూలితే అభివృద్ధి అనుకోవడము, ఎక్కడ శ్మశానాన్ని అందం చేసినా కానీ శ్మశానమే అంట. నువ్వు ఇంతమందిని బాధించి ఇంతమందిని ఏడిపించి ఏం సాధిద్దామనుకుంటాను? నువ్వు ఇక్కడికి వెళ్ళి భయపడి పారిపోయి హైదరాబాద్లో బతికి నువ్వు అక్కడ విల్లాలల్లో ఉండి తప్పుడు మార్గాలల్లో నువ్వు విల్లాలు కొనుక్కొని విల్లాలో ఉండి ఆ మొత్తం కూడా విల్లాలాగా ఉండాలని నువ్వు అనుకోవడం ఎంత మటుకు కరెక్ట్ అవుతుంది? ఇక్కడ మామూలోడు కూడా ఉంటాడు. ఒక చిన్న గుడిసెలేసి ఇక్కడ ఉన్న చాలా మంది లీడర్లు కూడా గుడిసెలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు గుడిసెని బాధ తెలియదా? రేకుల ఇళ్ళ బాధలు తెలియదా వాళ్ళకు? మీరందరూ ఏం చేస్తున్నారు నాయకులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాంగ్రెస్లో ఉన్న నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నా, మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని మీరు ఆపాల్సిన అవసరం ఉన్నది. ఈ దౌర్జన్యాన్ని ఆపండి. మీరు పద్ధతి ప్రజాస్వామ్య పద్ధతులు, నువ్వు గెలిచిందే ప్రజాస్వామ్య పద్ధతి కాబట్టి నువ్వు ఎందుకు భయపడతావు కూర్చోబెట్టి మాట్లాడడానికి?
మాట్లాడి చెయ్యి పని. ఇది నువ్వు బెదిరిపోకుండా భయపడకుండా వేరే పార్టీలు ఉన్న వాళ్ళని జైన్ చేయించుకోవడం, ఈ విధంగా భయపడి దూరం పెట్టుకోవడం, అధికారులు ఏ విధమైన నోటీస్ ఉండదు, ఏం ఉండకుండా ఇది చేయడం మేము పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. తప్పకుండా ఏదైతే ఇవన్నీ జరిగినాయో ఇవన్నిటి మీద కూడా మీరు వీడియోలు పెట్టుకోండి, ఇవన్నీ పెట్టుకోండి. ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు దీన్ని కూల్చివేతలకు ఎవరు ఆర్డర్ ఇచ్చారు, దీన్ని ఎవరు ఎగ్జిక్యూషన్ చేశారు, ఎవరు బెదిరించారు, తప్పకుండా అప్పుడు ఇవన్నీ కూడా అధికారుల మీద కానీ నాయకుల మీద కానీ యాక్షన్ ఉంటుంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మేము బాధితులకు అండగా ఉంటాం.